Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. క్రీస్తునందు దేవుని బిడ్డలందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా యథావిధిగా మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయాలని నేను ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాను. మనమందరము కూడా క్రిస్మస్ దినాల్లో ఈ డిసెంబర్ మాసంలో ఉంటూ ఉన్నాము. క్రిస్మస్ అనగానే చాలామందికి చాలా గుర్తులు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. అందులో అనుగుణంగానే క్రిస్మస్ అనగా ప్రత్యేకంగా నక్షత్రము, అలాగే క్రిస్మస్ తాత, ఇవన్నీ జ్ఞాపకం వస్తూ ఉంటాయి. వాస్తవానికి క్రిస్మస్ తాత గురించి చాలామంది చాలా హృదయంలో చాలా ప్రశ్నలు ఉంటాయి, మెదులుతూ ఉంటాయి. ఏంటి అనంటే, అసలు ఈ క్రిస్మస్కు క్రిస్మస్ తాతకు సంబంధం ఏముంది, అసలు ఈ క్రిస్మస్లో ఎందుకు ఈ క్రిస్మస్ తాతని తీసుకురావాలి, ఆ ఒక్క గెటప్ ఎందుకు వేసుకోవాలి అనే చాలా ప్రశ్నలు వారి హృదయంలో మెదులుతూ ఉంటాయి. అసలు యేసుక్రీస్తు పుట్టుకకు ఈయనకు సంబంధం ఏముంది అన్నది చాలామందికి తెలియదు, అర్థము కాదు కూడా. అలాంటి వారు ఎవరైనా ఉంటే ప్రభువు వారు ఈ శ్రేష్టమైన సందర్భంలో కొన్ని విషయాలు మనతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి శ్రద్ధ కలిగి, చెవి కలిగి దేవుని మాటలు విందాం. ప్రియ స్నేహితులారా, క్రిస్మస్ తాత గురించి కొన్ని మాటలు మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఆత్మదేవుడే సహాయము చేయునుగాక. ఈ యొక్క క్రిస్మస్ తాతని శాంటా క్లాజ్ అని కొందరు పిలుస్తారు. అలాగే ఫాదర్ ఆఫ్ క్రిస్మస్ అని, క్రిస్మస్ తాతని చాలా చోట్ల పిలుస్తూ ఉంటారు. ఈ శాంటా క్లాజ్ చిన్నప్పటి నుంచే మనము గమనిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క వేడుకల్లో, ప్రతి ఒక్క క్రిస్మస్లో మనము ఈ యొక్క శాంటా క్లాజ్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాము. ప్రత్యేకంగా చెప్పాలి అని అంటే చిన్నపిల్లలకు ఈ యొక్క వేషము అంటే ఎంతో ఇష్టం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వేషాన్ని చూసి ఎంతో ఆహ్లాదకరంగా మురిసిపోతూ ఉంటారు. ప్రపంచమంతా ఈ శాంటా క్లాస్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటూ ఉంటారు. దీనికి అనుగుణంగా వారి యొక్క గుర్తులుగా, గుర్తింపుగా గెటప్స్ వేసి సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క శాంటా క్లాస్ని క్రిస్మస్ తాతగా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఈ శాంటా క్లాస్ని పిలుచుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అని అంటే బ్రెజిల్ దేశంలో పపాయా నోయల్ అని ఈ యొక్క క్రిస్మస్ తాతని ఇలా పిలుచుకుంటారు. ఇక బెల్జియంలో అయితే పెరే నోయల్ అని, అలాగే ఫ్రాన్స్లో అయితే పెరే నోయల్ అని, ఇటలీలో అయితే బాబో న్యాచల్ అని, ఇకపోతే యూకే యునైటెడ్ కింగ్డమ్లో ఫాదర్ ఆఫ్ క్రిస్టమస్ అని, ఇలా పలు దేశాలలో, ప్రాచ్యాయ దేశాల్లో పలు విధాలుగా పిలుచుకుంటూ ఉంటారు.
నానా విధములైనటువంటి ప్రాంతాల్లో నానా రకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. అలాగే మన యొక్క భారతదేశంలో, ఇండియాలో క్రిస్మస్ తాత అని శాంటాక్లాస్ని పిలుచుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఫాదర్ ఆఫ్ క్రిస్మస్ అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. చాలామందికి అర్థం కాని విషయం ఏంది అని అంటే, ఈ క్రిస్మస్ తాతకి శాంటాక్లాస్కి అసలైన పేరు ఏంటయ్యా అనంటే సెయింట్ నికోలస్. సెయింట్ నికోలస్ గారినే శాంటాక్లాస్ అని, క్రిస్మస్ తాతని, ఫాదర్ ఆఫ్ క్రిస్మస్ అని చాలామంది పేర్లు పెడుతూ ఉంటారు. చాలామందికి ఈ శాంటాక్లాస్కి క్రిస్మస్కు సంబంధం లేదు, శాంటాక్లాస్కి అసలు క్రిస్మస్కి ఏంటి సంబంధం, ప్రతి క్రిస్మస్లోనూ ఈయన్ని ఎందుకు గుర్తు చేసుకుంటారు అని కొన్ని కొన్ని విధాలుగా అపార్థాలు చేసుకుంటూ వారి హృదయంలో ప్రశ్నలు మెదులుతూ ఉంటాయి. ఈ యొక్క సెయింట్ నికోలస్ని, క్రిస్మస్ తాతని కూడా ప్రతి వారు అపార్థం చేసుకుంటూ క్రీస్తుతో కూడా ఎందుకు పోలుస్తున్నారు అని అనుకుంటారు. కొంతమంది అయితే క్రీస్తుకు తమ్ముడు ఈ శాంటా క్లాస్ అని, క్రీస్తుకు తండ్రి అని ఈ సెయింట్ నికోలస్ అని కొంతమంది మానవుల యొక్క అవగాహన. అయితే ప్రభువారు ఈ పూట మనకందరితో కూడా మాట్లాడేది ఏంటంటే, ఈ సెయింట్ నికోలస్ అనే ఒక వ్యక్తి, మనం క్రిస్మస్ తాతగా భావించేటువంటి ఈ వ్యక్తి, ఈయన ఒక సాధారణ మానవుడు, దేవుని ద్వారా క్రీస్తు ద్వారా రక్షింపబడ్డ ఒక భక్తుడండి, ఒక విశ్వాసి. ఎందుకంటే కొంతమందికి శాంటాక్లాస్ గురించి తెలియక వాళ్ళు క్రిస్మస్లోనే చూస్తారు, ఆ యొక్క వేషధారణ మాత్రమే చూస్తారు, కానీ వారి గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ నిజానికి ఈ శాంటాక్లాస్ గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ శ్రేష్టమైన సందర్భంలో కొన్ని విషయాలు శ్రద్ధ కలిగి మనం విందాం. ఆత్మదేవుడే మనకు చెప్పునుగాక. ఈ శాంటాక్లాస్ అసలు పేరు ఏంటయ్యానంటే నేను చెప్పిన రీతిగానే సెయింట్ నికోలస్. ఈయన చాలా సంవత్సరాల క్రితం క్రీస్తు శకము రెండు వందల డెబ్బయో సంవత్సరమున మార్చి పదిహేనవ తారీఖున ఈయన జన్మించాడు. ఈయన ప్రాంతం ఏదయ్యానంటే ఆసియా ఖండంలోని సెర్సియా అనే పట్టణములో పరాటా అనే ప్రాంతంలో ఈయన జన్మించాడు. నికోలస్ యొక్క తల్లిదండ్రులు గొప్ప భాగ్యవంతులు, గొప్ప ధనవంతులు కూడా. చిన్ననాటి ఎందే ఈ నికోలస్ గారిని వారి యొక్క తల్లిదండ్రులు దేవుని యందు భక్తి శ్రద్ధలతో దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఆ ఒక కుమారుని కూడా పెంచుతూ ఉండేవారు. అయితే నికోలస్ చిన్నతనంలోనే తల్లిదండ్రుల నుంచి దూరం అయిపోయాడు. గల కారణం ఏంటయ్యానంటే తల్లిదండ్రులు చిన్న వయసులోనే మరణించారు.
నికోలస్ యొక్క చిన్నతనంలోనే, యుక్త వయసులోనే తల్లిదండ్రులు పోగొట్టుకున్నాడు. ఇప్పుడు నికోలస్ ఒంటరివాడైపోయాడు. అయినా భక్తి శ్రద్ధల్లో మాత్రం ఏమాత్రము తగ్గేవాడు కాదు. ఒక పక్క తల్లిదండ్రులు ఆయన్ను వదిలి వెళ్ళిపోయినా శ్రద్ధ కలిగి భక్తి చేస్తూ ఉండేవాడు. తల్లిదండ్రుల కంటే అధికమైనటువంటి విశ్వాసాన్ని ఎక్కువగా చూపించేవాడు. ఒంటరివాడైపోయిన ఈ నికోలస్ తన అంకుల్ వద్ద పెరుగుతూ ఉన్నాడు. ఈ నికోలస్ ఉన్న సమృద్ధిలో ఏమాత్రము సుఖపడేవాడు కాదు. ఒక పక్క డబ్బు ఉంది, ఐశ్వర్యం ఉంది, ధనము ఉంది, ఇళ్ల స్థలాలు కూడా ఉన్నాయి. వాళ్ళ తల్లిదండ్రులు మంచి డబ్బు కలిగిన వారే. అయినా తనకున్న సమృద్ధిని బట్టి ఏనాడు సుఖపడేవాడు కాదు. ప్రతి వారిని దరి చేర్చుకునేవాడు. లేని వారికి ఇతడు పెట్టేవాడుగా కూడా ఉన్నాడు. అవసరతలో ఉన్నవారికి ప్రతి వారికి సహాయము చేసేటువంటి మంచి లక్షణం కలిగినటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క నికోలస్. చిన్నపిల్లల్ని ప్రత్యేకంగా ఆదరిస్తూ, లేని వారికి సహాయము చేస్తూ, దేవుని సువార్తను ప్రకటిస్తూ ప్రతి వారికి కూడా సహాయము చేయడము, దేవుని యొక్క సువార్తను ప్రకటించడము ఈ నికోలస్ యొక్క గొప్ప లక్ష్యంగా ఉంది. నా ప్రియ స్నేహితులారా, ఆనాడు నికోలస్ జీవిస్తున్నటువంటి ఆ ప్రాంతాల్లో, ఆ పట్టణాల్లో కూడా బిషపులు అప్పుడు పరిపాలిస్తూ ఉండేవారట. వయసు పెరిగి వృద్ధాప్య స్థితిలో ఉన్నటువంటి ఆనాటి బిషపులు కొత్త వారి కోసం ఆసియా ఖండం మొత్తం ప్రకటించారంట. కొత్తగా ఎవరిని బిషప్గా ఎన్నిక చేయాలని వారు ప్రకటన చేశారంట. అయితే దేవదూతల ప్రత్యక్ష చొప్పున ఈ యొక్క చిన్నివాడైన నికోలస్ని బిషప్గా ఎన్నుకున్నారట. దేవదూతలు చెప్పిన రీతిగానే నికోలస్ అతి చిన్న వయసులో పంతొమ్మిదవ సంవత్సరంలోనే బిషప్గా ఎన్నుకోబడతాడట. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ నికోలస్ బిషప్గా ఉండిన ప్రాంతము ఏదయ్యానంటే మైరా అనే ప్రాంతము. దీన్నే ఇప్పుడు టర్కీ అని మనం పిలుచుకుంటున్నాం. ఈ నికోలసు బిషప్ అయిన తర్వాత కూడా ఏమాత్రము ఆ మైరా ప్రాంతంలో పెద్దగా బెట్టు చూపించలేదు. కానీ వీధి వీధి తిరుగుతూ దేవుణ్ణి ప్రకటిస్తూ, అనేక మందికి సహాయము చేస్తూ, లేని వారిని ఆదరిస్తూ, అందరినీ హక్కును చేర్చుకునేవాడు, ప్రేమగా చూసుకునేవాడు. అధికారిగా కాకుండా సాధారణ సహవాసిగానే, సాధారణ సహకారిగానే అందరికీ సహాయము చేస్తూ అందరినీ ఆదరిస్తూ ఉండేవాడు. దేవుని గూర్చి ప్రకటిస్తూ ఉండేవాడు. ఈయనకున్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే నికోలస్ గాను బిషప్ గాను సహాయము జరిగించినట్లు మనము చూస్తాం. ప్రియ స్నేహితులారా, అందరికీ సహాయము చేసినా, అందరూ సహాయం పొందుకున్న, ఎవరు సహాయము చేశారో, ఎవరి ద్వారా సహాయము వచ్చిందో కూడా తెలియనిచ్చేవాడు కాదట.
తాను చేసినటువంటి ఆ సహాయము, తాను చేసినటువంటి మేలు ఎవరికి చెప్పొద్దు అని చెప్పేవాడట. అద్భుతమైనటువంటి దేవుని పరిచర్య చేసి అందరికీ సహాయము చేసి అందరి మన్ననలు పొందినటువంటి ఈ నికోలస్ అది డిసెంబర్ ఆరవ తారీఖున మూడు వందల నలభై ఏడో సంవత్సరంలో చనిపోవడం జరిగింది. ఈయన చనిపోయిన తర్వాత ఈయన చేసిన సహాయాలే, చేసిన కార్యాలే, చేసిన పరిచర్యే అన్నీ కూడా వెలుగులో వచ్చాయట. అంతవరకు ఏది కూడా బయటికి రానివ్వలేదు. కానీ ఆయన బ్రతికి ఉన్న దినాలలో నేను చేసిన మేలులు, నేను చేసిన సహాయాలు దేన్ని బయటికి రానివ్వద్దు అని ఆయన చెప్పాడు. కానీ ఎప్పుడైతే డిసెంబర్ ఆరవ తారీఖున మూడు వందల నలభై మూడవ సంవత్సరంలో ఆయన ఎప్పుడైతే కన్ను మూశాడో దాని తర్వాత రోజులు గడిచాయి. ఈయన చేసినటువంటి సహాయాలు బయటికి రావడం మొదలుపెట్టాయి. ఈయన చేసినటువంటి పరిచర్య ఎక్కడెక్కడ చేశాడో అవన్నీ ప్రబలుతూ వచ్చాయి. అయితే జనులెవ్వరూ ఊహించినటువంటి పరిచర్యను ఈ నికోలస్ జరిగించాడు. శ్రమపడుతున్న, బాధపడుతున్న, శోధింపబడుతున్న మానవుడి యొక్క ముఖంలో, మానవుడి యొక్క హృదయములో ఆనందముతో, సంతోషముతో వెలగాలని ఈ నికోలస్ ఎంతగానో సర్వ ప్రయత్నాలు చేసేవాడు. ఈ నికోలస్ మూడు వందల నలభై మూడో సంవత్సరంలో చనిపోయినా ప్రతి క్రిస్మస్కి మనం గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. మన మధ్య బ్రతుకుతూనే ఉన్నాడు, మనల్ని బ్రతికిస్తూనే ఉన్నాడు. మనం కూడా ఆయన్ను బ్రతికిస్తూ ఉన్నాం. నికోలస్ చేసిన కార్యాలు, సహాయాలు కానీ మనం కొన్ని గమనించగలిగితే చరిత్ర చెప్పినటువంటి కొన్ని విషయాలు మీతో కూడా పంచుకుంటాను, శ్రద్ధగా ఆలకించండి. అలనాడు నికోస్ నికోలస్ గారు చేసినటువంటి సహాయ కార్యాలు ఏంటయ్యానంటే, ఆ కాలంలో ఒక మునికి ముగ్గురు కుమార్తెలున్నారంట. కుమార్తెలు చిన్నతనంలోనే తల్లి మరణించింది. అయితే తినడానికి కూడా యోగ్యత లేనటువంటి దారిద్ర్యంతో బ్రతుకుతున్నారు. కుమార్తెలను పోషించలేక, వారికి వివాహము చేయలేక ముసలితనంలోనికి పడిపోయినటువంటి తండ్రి ఏమీ చేయలేనటువంటి స్థితి. పనిచేసే శక్తి ఆయనకు లేదు, పోషించే యోగ్యత కూడా లేదు. ఎంతో కరువుతో, దారిద్ర్యముతో బ్రతుకుతున్నారు. ఈ ముగ్గురు కుమార్తెలకు ఆహారం పెట్టడమే ఇబ్బందిగా ఉన్న తండ్రి కట్నం ఇచ్చి ఈ ముగ్గురు కుమార్తెలకు వివాహం చేయాలనే చింత ఎప్పుడూ కూడా ఆయన మనసులో బాధిస్తూనే ఉండేది. ఇటువంటి భయంకరమైన స్థితి నుండి, కరువు నుండి బయటపడాలంటే పెద్ద కుమార్తెను అమ్మివేయాలని నిశ్చయించుకుని ఆ రాత్రి దేవునికి ప్రార్థించాడంట.
మరుసటి రోజు ఉదయం బజారుకు తీసుకువెళ్లి పెద్ద కుమార్తెను అమ్మివేయాలని వారు నిశ్చయించుకున్నారట. ఈ విధంగా ఆ రాత్రి ఆలోచించుకుని తండ్రితో పాటు ముగ్గురు కుమార్తెలు నిద్రించుచుండగా రాత్రి సమయంలో కిటికీలో నుంచి ఒక మూట ఇంటిలోనికి రావడం జరిగింది. అయితే ఈ మూటను రాత్రి గమనించలేదు. కానీ తెల్లవారుజామున తండ్రితో పాటు ముగ్గురు కుమార్తెలు ఆ మూటను గమనించగా దాంట్లో ధనము, నగలు, విలువైనటువంటి వస్తువులు అన్నీ కూడా దానిలో సమకూర్చబడ్డాయి. వెంటనే తండ్రి ఆ మూట తీసుకుని చుట్టూ చూశాడు. అంతా వెతికాడు, ఎవరూ కనిపించలేదు. ఎవరిది ఈ మూట, ఎవరిచ్చారు అనే విషయాన్ని కూడా కనిపెట్టలేకపోయాడు. అయితే బజార్లోకి తీసుకువెళ్ళి అమ్మివేయాలనుకున్నటువంటి తన పెద్ద కుమార్తెను చూసి ఈ యొక్క సహాయము ద్వారా పెద్ద కుమార్తెకు వివాహం చేసి పంపించడం మంచిది అని తలంచి వివాహం చేసి పంపించడం జరిగిందట. పెద్ద కుమార్తె చక్కగా ఇప్పుడు బ్రతుకుతూ ఉందట. దేవుడు నా మొరవిని నా పెద్ద కుమార్తెకు సహాయం చేశాడని తండ్రి ఎంతగానో ఆ దినాన సంతోషపడ్డాడట. ఇక కొన్ని రోజుల తర్వాత మరలా కరువులో దారిద్ర్యములో బ్రతుకుతున్నటువంటి తన ఇద్దరు కుమార్తెలతో కూడా చింతిస్తూ ఉండగా మరలా నిశ్చయించుకున్నాడట. ఇక రెండవ కుమార్తెను కూడా నేను బజారుకు తీసుకువెళ్ళి అమ్మివేద్దాము అని నిశ్చయించుకున్నాడట. నిశ్చయించుకుని ఆ రాత్రి సిద్ధపడి మరుసటి రోజు ఉదయం బజారుకు తీసుకువెళ్ళి ఆ యొక్క కుమార్తెను అమ్మివేయాలని నిర్ణయించుకుని ఆ రాత్రి దేవునికి ప్రార్థన చేసుకుని నిద్రించుచుండగా మరలా కిటికీలో నుంచి ఇంకొక మూట రావడం గమనించారు. మూట విప్పి చూడగా ధనము, బంగారు నాణేలు, నగలు ఉన్నాయి. అంతా వెతికాడు, చుట్టూ చూశాడు కూడా, కానీ ఫలితం లేకపోయింది. ఆ సహాయము ద్వారా రెండవ కుమార్తెకు వివాహం కూడా జరిగించాడు ఈ యొక్క ముసలి తండ్రి. ఇక తన ఇద్దరు కుమార్తెల పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మిగిలిన మూడో కుమార్తె పట్ల బాధపడుతూ ఉన్నాడు. నా ఇద్దరు కుమార్తెలను దేవుడు రక్షించి వారికి మంచి జీవితాలను అనుగ్రహించాడు, కానీ నా మూడో కుమార్తెను కూడా దేవుడే మరి కాచుకోవాలని ప్రార్థించడం మొదలుపెట్టాడట. మరలా కొన్ని రోజుల తర్వాత ఈ చిన్న కుమార్తెను కూడా దేవుడు సహాయం చేయకపోతే నేను బజార్లో అమ్మివేయాలని నిశ్చయించుకుని ఆ యొక్క చిన్న కుమార్తెను కూడా అమ్మడానికి సిద్ధపడ్డాడట. మరుసటి రోజు తెల్లవారుచుండగా తమ తలుపు యొద్ద మూట ఉండటాన్ని గమనించాడు ఈ యొక్క ముసలి తండ్రి. బయటికి వచ్చి చూడగా ఆ మూట వదిలి వెళ్తున్నటువంటి నికోలస్ గారిని గమనించారు. నికోలస్ను పిలిచి అడిగాడు ఈ ముసలి తండ్రి. అయితే ఆ తండ్రి, నాకు ఈ ధనము వద్దు, ఎందుకు నాకు ఈ సహాయం చేస్తున్నావని నికోలస్ను పట్టుకుని ప్రశ్నించాడట.
అప్పుడు నికోలస్ గారు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? దేవుడు నీ ప్రార్థన విన్నాడు. చింతలో ఉన్నటువంటి నిన్ను, శ్రమలో ఉన్నటువంటి నిన్ను కాపాడడానికి నన్ను సహాయం చేయమని చెప్పాడు. చేసిన సహాయము నేను చేసింది కాదు, నన్ను పంపించిన దేవుడు చేసినది అని అన్నాడట ఈ నికోలస్. నికోలస్ గారు ఎప్పుడైతే నేను కాదు ఈ సహాయము చేయమన్నది, నీ ప్రార్థన విని దేవుడే నీకు ఈ సహాయం చేయమన్నాడని ఎప్పుడైతే ఆ ముసలి తండ్రికి సమాధానం చెప్పాడో, విని వెంటనే ఆ ఒక సహాయపు నిధిని స్వీకరించి తన యొక్క మూడో కుమార్తె యొక్క వివాహము కూడా చేసి సంతోషముగా ఆ ముసలి తండ్రి ఎంతగానో ప్రభువులో ఆనందించాడట. ప్రియ స్నేహితులారా, ఇది నికోలస్ గారు మనము క్రిస్మస్ తాతగా భావిస్తున్నటువంటి, క్రిస్మస్ తాతగా చూస్తున్నటువంటి నికోలస్ గారు అలనాడు చేసినటువంటి గొప్ప ఆశ్చర్యకరమైన సహాయము ఇది ఒకటి. ఇకపోతే ఈ విధంగానే ఈ నికోలస్ గురించి సంబంధించినటువంటి ఇంకొక విషయం కూడా వెలుగులోనికి వచ్చింది. కొంతమంది దుండగులు కొంతమంది యువకుల్ని శిక్షించి, బంధించి, కొట్టి చంపి పారిపోయారట. దుండగులు కొడుతున్నటువంటి దృశ్యాన్ని నికోలస్ ఎప్పుడైతే చూశాడో, ఇది చూసినటువంటి నికోలస్ మీదే ఈ జనులకు ఒక అనుమానం వచ్చిందంట. కానీ నికోలస్ బాధపడి ఆ చనిపోయినటువంటి యువకులకు ప్రార్థన చేశాడట. మరణ ఛాయల్లో ఉన్నటువంటి ఆ ఒక్క యవన బిడ్డలు, ఆ యవన కాలంలో ఉన్నటువంటి ఆ యువకులు ఒక్కసారిగా ఆయన ప్రార్థించిన ప్రార్థనకు తెప్పరిల్లి లేవగలిగారట. ఈ విధంగా నికోలస్ గురించి వెలుగులోనికి వచ్చినవి గొప్పగా ఉన్నవి చాలా చాలా విషయాలున్నాయి. ఇంకా వెలుగులోనికి రానివి చాలా ఉన్నాయి. కానీ మనము గమనించవలసింది ఏంటి అని అంటే ప్రియ స్నేహితులారా, ఈ కార్యాలు, కథనాలు అన్నీ కూడా ఈ యొక్క క్రిస్మస్ తాతగా మనము భావిస్తున్నటువంటి ఈ యొక్క నాటిక లేదా డ్రామాలు వేస్తున్నటువంటి నికోలస్ యొక్క భక్తి, శ్రద్ధ, విశ్వాసాలను మనం ఒక్కసారి గమనించాలి. ఆయన గురించి తెలుసుకోవాలి. ఆయన ఎంతగా దేవుని యొక్క పరిచర్యం చేశాడు, దేవుని కోసం ఎంతగా పరితపించాడు, దేవునిలో ఉన్నటువంటి ప్రేమను ఇతరులకు ఎలా చూపించాడు అన్నది అలనాడు నికోలస్ గారి యొక్క జీవిత విధానాన్ని మనం ఒక్కసారి గమనిస్తే మనకు ఒక్క క్రిస్మస్ తాతే కాదు, ఆ క్రిస్మస్ తాత యొక్క వెనుకల్లో ఉన్నటువంటి నికోలస్ యొక్క గొప్ప చరిత్ర, ఆయన చేసిన త్యాగం మనకు అర్థమవుతుంది. ఆకలితో ఉన్నవాడికి కడుపు నింపినటువంటి, ఆహారం పెట్టినటువంటి ఒక వ్యక్తి ఈ నికోలస్.
చింతలో ఉన్నవాడికి సహాయము చేసి ఆనంద ఆనందం చూపాడు. ఆనందము చూసేవాడు ఇతను కూడా. చిక్కులతో ఉన్నవాడికి చిక్కుముడులు విప్పి సహాయము చేసేవాడు. అందరికీ కూడా ఎక్కువగా బహుమానాలు ఇస్తూ వారి ఆనందాన్ని చూసి ఇతను మురిసిపోయేవాడట. ఈ విధంగా ప్రతి మనిషిలోనూ కూడా ఆనందాన్ని చూస్తూనే బ్రతికాడు ఈ నికోలస్. నా ప్రియ స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, నీతిమంతులను జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరము అని. నేనేమంటాను అనంటే, ఈ పండుగ దినాల్లో డ్రామాలు, స్కిట్లు, ఎంతోమంది ఈ యొక్క క్రిస్మస్ తాత యొక్క గెటప్స్, ఈ శాంటాక్లాస్ యొక్క గెటప్స్ వేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ఆ నీతిమంతుడు ఒక్కసారి దేవుని కోసం త్యాగం చేస్తేనే ఈ క్రిస్మస్ తాత యొక్క గెటప్ మనకు వచ్చింది. కాబట్టి ఆ నీతిమంతుణ్ణి నికోలస్ గారిని, సెయింట్ నికోలస్ గారిని ఒకసారి మనము జ్ఞాపకం తెచ్చుకుందాం. నా ప్రియ స్నేహితులారా, అందరూ సహాయకులుగా మారాలి, చింతలను దూరం చేసుకోవాలి, అందరి హృదయాలు ఆనందముతో దేవుని స్తుతించాలి అనే ఉద్దేశాన్ని తెలియపరచడం కోసం ఈ నికోలస్ వేషాన్ని మనము ఈరోజు వేడుకల్లో అలాగే స్కిట్లలో వేస్తూ ఉంటారు. అసలు క్రిస్మస్ తాత యొక్క వెనుకున్నటువంటి చరిత్ర ఇది. బాధలు, వేదనలు, శ్రమలు, శోధనలు, చిక్కులు, చింతలు వీటన్నిటినీ ప్రక్కన పెట్టి దేవుడు ఏదో విధంగా నీకు సహాయం చేస్తాడు. కానీ దేవునితో గడిపే క్షణము మనందరము సంతోషముగా గడిపి దేవునితో సంతోషంగా ఉండాలి. గనుక నా ప్రియ స్నేహితులారా, క్రిస్మస్ తాతను చూస్తున్నప్పుడు ఇక సెయింట్ నికోలస్ గారు నీకు జ్ఞాపకం రావాలి. ఆ నీతిమంతుడి యొక్క చరిత్ర నీకు జ్ఞాపకం రావాలి. ఏదో ఆచారానికో నామకార్థానికో క్రిస్మస్ తాతను నువ్వు జస్ట్ చూసేది కాదు, కానీ ఆయన వెనుకున్నటువంటి గొప్ప సత్యాన్ని నువ్వు తెలుసుకొని నిజ క్రిస్మస్ ఈ సంవత్సరం నువ్వు జరిపించుకోవాలని ఆయన నికోలస్ గారు ఏదైతే కోరుకొని అలనాడు వారి దేశంలో ఎంతగా సహాయము చేసి ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉండాలని ఉంచాలని ఆయన తాపత్రయపడాలో, అదే విధంగా మనము కూడా సంతోషముతో దేవుణ్ణి ఆరాధిస్తూ సంతోషముతో ఈ పండుగ చేసుకోవాలని ప్రభువు పేరట ఈ యొక్క మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. అట్టి సంతోషము సమాధానముతో ఈ పండుగ జరుపుకొని యేసుక్రీస్తు వారిని నిజరక్షకుడిగా ప్రతి ఒక్కరూ అంగీకరించాలని దేవుని పేరిట సవినయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. Amen, amen. God bless you, God bless you. I wish you happy Christmas everyone. Thank you, thank you everyone.